ఎస్సీల ABCD వర్గీకరణపై సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో ఎమ్మార్పీఎస్ నాయకులు సంబరాలు నిర్వహించారు. ముందుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద టపాకాయలు పేల్చి ఒకరికొకరు స్వీట్లు పంచుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని గత 30 ఏళ్లుగా ఎస్సీల ABCD వర్గీకరణ కోసం, మాదిగల హక్కుల కోసం, మాదిగల వాటాల కోసం ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అలుపెరగని పోరాటం చేశారని కొనియాడారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీతో పాటు అత్యున్నత న్యాయస్థానానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎమ్మార్పీఎస్ చేసినటువంటి ఈ పోరాటంలో చాలామంది ప్రాణత్యాగం కూడా చేశారు. చేసినటువంటి ఈ త్యాగానికి గుర్తింపుగా ఈరోజు సుప్రీంకోర్టు మనకు వర్గీకరణ విషయంలో ఏదైతే తీర్పు ఇచ్చిందో, ఈ తీర్పు ఇచ్చిన తీర్పు 59 ఉపకులాలు అందరికీ జరిగిన న్యాయం, సరైన న్యాయమైన తీర్పు అని అందరం భావిస్తూ.
ధర్మపురి నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి మాదిగ ఉపకులాలు అందరూ కలిసి సమైక్యంగా సంతోషంతో ఏదైతే ఈరోజు మన భారతదేశ సుప్రీంకోర్టు వారు మనము గత 30 సంవత్సరాల నుంచి సుదీర్ఘమైన పోరాటం, అలుపెరగని పోరాటం చేసి ఈరోజు మనం సుప్రీంకోర్టు లోపల ఏబీసీల వర్గీకరణ సాధించుకున్నాం. దాని ఫలితంగా ఈరోజు మనం అందరం సంబరాలు చేసుకుంటూ ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మన తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మన భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు సంబంధించిన మన మాదిగ ఉపకులాలు ఏకతాటిపై పోరాటం చేయడం వలన మన యొక్క పోరాటం నిజమైన పోరాటం, న్యాయమైన పోరాటం, ధర్మమైన పోరాటం గ్రహించి సుప్రీంకోర్టు ఈరోజు మనకు మన యొక్క పిల్లల భవిష్యత్తు కోసం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల లోపల మనకు ఆ అవకాశాలు ఉండాలని చెప్పి అన్ని విధాలా మనకు జనాభా నిష్పత్తి దామాష ప్రకారం మనకి ఈ రోజు మనకు వాటా ఉండాలని చెప్పి సుప్రీంకోర్టు ఇవాళ మనకు అన్ని విధాలా మనకు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు స్వాగతిస్తున్నాము. ఈ సందర్భంలో కూడా కృష్ణ మాదిగ గారు ఎన్నో పోరాటం చేయడం జరిగింది. వారికి కూడా గౌరవశ్రీ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, దీనికి ముఖ్యంగా మన భారతదేశ కార్మిక శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా తోడ్పాటు చేయడంతో ఈ రోజు మనకు మన భారతదేశంలోనే ఇది ఒక మాదిగల యొక్క మాదిగల యొక్క విజయం కాబట్టి మీరు అందరూ దయచేసి కరతాళ చప్పట్లతో కూడా ఈ విజయం.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏవైతే హక్కుల కోసం పోరాటం చేయమని చెప్పిండో ఆ పోరాటాన్ని అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకొని గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాలుగా మాదిగల మాదిగ ఉపకులాల హక్కుల కోసం, మాదిగల మాదిగ ఉపకులాల యొక్క వాటా కోసం పోరాటం చేస్తే ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం మా పోరాటాన్ని, మా బాధలను, మా ఆక్రోధనను, మా ఆవేదనను అర్థం చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో కాక యావత్ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరిగే విధంగా ఎస్సీల ABCD వర్గీకరణం చేస్తూ తీర్పు ఇవ్వడం సంతోషదాయకమైన విషయాన్ని ఈ సందర్భంగా రాబోయే రోజులలో ఎస్సీల్లో ఉన్నటువంటి మాలలు గాని మాదిగలు గాని ఏ కులాలైనా అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటాం. ఇలా మనం వర్గీకరణ మాత్రమే జరిగింది, ఎవరి వాటా వారికి దక్కుతుంది తప్పితే మన మధ్యలో ఉన్నటువంటి ఆత్మీయ బంధం, అన్నదమ్ముల అనుబంధం అలాగే ఉంటదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ 30 ఏళ్లుగా నిర్విరామ పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాట పటిమను ముందుకు తీసుకుపోతామని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, దేశ సర్వోన్నత న్యాయస్థానానికి మేము విధేయతగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.